1 అవర్లో చేసుకుని తినే అప్పడాలు, అది కూడా అస్సలు నూనె లేకుండా తినొచ్చండి. చాలా చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. అలాగే పిల్లలు స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు ఇలా చేసి పెడితే. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రెసిపీ కోసం ముందుగా 2 కప్స్ మినపగుళ్ళు తీసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనము పిండి గిన్నెకి పట్టించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మిక్సీ పట్టుకొని కంపల్సరీ జల్లించుకోవాలి. ఇదిగోండి, ఇలా జల్లించుకోకపోతే సరిగ్గా రావన్నమాట.
జల్లించుకున్నాక మిగిలిన
రవ్వను మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకుంటూ ఇలా జల్లించుకుంటూ పిండిని మొత్తాన్ని జల్లించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా చాలా బాగుంటాయండి. అస్సలు ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఈ అప్పడాలు చేసుకుంటాము. జల్లించుకున్న మొత్తం పిండిలో 2 టీ స్పూన్స్ ఉప్పు, 1 టీ స్పూన్ వంట సోడా వేసి ఒకసారి బాగా కలపాలి. అలా కలిపితేనే ఉప్పు వంట సోడా మొత్తానికి బాగా కలుస్తాయి. ఇలా కలిపాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇది మినప్పిండి కాబట్టి కలిపేటప్పుడు కాస్త చేతికి అంటుకున్నట్టు అనిపిస్తుంటుందన్నమాట, లైక్ మైదా పిండి టైప్లో అనమాట. కాకపోతే మరీ అంతగా అతుక్కోదు, గట్టిగానే తడుపుకోవాలి. మనం పూరి పిండికి ఎలా తడుపుకుంటామో పిండిని గట్టిగా అలా తడుపుకోవాలి. ఒకేసారి మాత్రం వాటర్ వేసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి, ఇలా బాగా కలుపుతూ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట గట్టిగా. ఇలా మొత్తానికి పిండిని కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలిపితే అప్పడాలు అనేవి అంత బాగా వస్తాయి. ఆయిల్ వేశాక పిండి అనేది ఇలా గరుకుగా కాకుండా సాఫ్ట్గా కనిపించేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిండి అనేది నానబెట్టే అవసరం లేదండి, మనం వెంటనే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా అయ్యాక ఇప్పుడు నేను పెద్ద ముద్ద తీసుకుంటున్నాను అనమాట. తొందరగా అవ్వాలి అంటే మనకి పూరి అయినా సరే నేను ఇలాగే చేస్తాను. పూరీలైనా సరే పుల్కాలైనా సరే తొందరగా అయిపోతుందన్నమాట ఇలా చేసుకుంటే.
చిన్న చిన్న ముద్దలు చేసి మళ్ళీ దాన్ని తాల్చడం అలా కాకుండా ఒకేసారి పెద్ద సైజు ముద్దను తీసుకొని ఒక దాంట్లో ఒక 5-6 అయ్యేలా చేసుకుంటానన్నమాట. అప్పడాలు కూడా ఇలా చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతాయి. వితిన్ 1 అవర్లో చేసుకొని తినేయొచ్చండి. అంత ఈజీగా ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. మినప అప్పడాలు ఆరోగ్యానికి చాలా మంచివి. డీప్ ఫ్రై చేయకుండా తినొచ్చు, చేసుకొని కూడా తినొచ్చు. ఇదిగోండి, గోధుమ పిండిలో కానీ మైదా పిండిలో కానీ ఈ పిండి ముద్దని ఇలా అద్దుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నానండి. కాకపోతే పిండి కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రెస్ చేయాలి. ఇదిగోండి, ఇలా ఈ ప్రెస్ చేయడం ఒక్కటే కాస్త పనిగా అనిపిస్తుంది. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. గంట సేపట్లో అయిపోతాయండి. ఎక్కువ ఎండబెట్టే అవసరం కూడా ఉండదు. ఇదిగోండి, ఇలా తాల్చుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత సన్నగా తాల్చుకోవాలి. మనం మామూలుగా గర్జలకి అలా చేసుకుంటాం కదా, అలా అన్నమాట. చాలా పల్చగా తాల్చుకోవాలి. ఇలా పెద్ద చపాతీ సైజులో చేసుకొని ఇదిగోండి, బాక్స్ కానీ లేకపోతే ఇంకేదైనా బౌల్ కానీ తీసుకొని ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే రెసిపీస్, వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. ఇదిగోండి, ఇలా ప్రెస్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఒకదానిపైన ఒకటి వేసినా ఏమీ అతుక్కోవు. ఎండతో కూడా పని లేకుండా గంట సేపట్లో చేసుకునే అప్పడాలండి. ఇది వచ్చేసి ఏంటంటే మామూలుగా బియ్యంతో చేసుకుంటాం కదా ఎక్కువగా, బియ్యంతో కానీ రవ్వతో కానీ. మా వారికి ఇలా మినప అప్పడాలంటే చాలా ఇష్టము. ఎన్ని అప్పడాలు ఇంట్లో చేసి పెట్టినా కానీ మినప అప్పడాలు కొని తీసుకొచ్చే చేయమంటారనమాట. అందుకని నేను మా వారి కోసం చేస్తున్నాను. పిల్లలకు కూడా బాగా ఇష్టము. పిల్లలకి ఏంటంటే కాల్చి స్టవ్ పైన కాల్చి మనం వెజిటేబుల్స్ అన్నీ వేసిస్తే ఇష్టంగా తింటారు. కాస్త చాట్ మసాలా అలా నేను చివరిలో మీతో షేర్ చేశాను కూడా. ఇదిగోండి, ఇలా చేసుకొని నేను టేబుల్ పైన ఇదిగోండి కాటన్ క్లాత్ పరిచి ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టుకున్నాను ఇంట్లోనే. ఒకవేళ తొందరగా అవ్వాలి అంటే 1 అవర్లో మనకు అయిపోవాలి అని అనుకుంటే ఎండకు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలనుకుంటే ఒక 2-3 అవర్స్ పడుతుందండి. ఇదిగోండి, నేను ఇంకా వంటకట్ట పైన చేసుకుంటే ఇంకా పెద్దగా వస్తుంది కదా అని ఇలా చేసుకున్నాను అనమాట. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే 1 అవర్ ఆరాక టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసి 1 అవర్ ఆరబెట్టుకోవాలి. అంటే మొత్తం 2 అవర్స్ అయితే ఫ్యాన్ కింద ఆరిపోతాయి. అదే ఎండలో అయితే హాఫ్ అన్ అవర్ ఆరాక మళ్ళీ టర్న్ చేసుకోవాలన్నమాట. 1 అవర్లో ఆరబెట్టుకొని వేయించుకొని తినేసేయచ్చు. ఇదిగోండి, ఇలా ఆరిన తర్వాత కావాలంటే ఒక్కసారి ఒక 10-15 నిమిషాలు కానీ లేకపోతే హాఫ్ అన్ అవర్ కానీ ఎండలో ఎండబెట్టుకొని ఎయిర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయండి. ఇదిగోండి, చాలా పలుచగా కొన్న అప్పడాల్లాగే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. నేను మీకు చూపించడం కోసం ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండ్ అస్సలు నూనె లేకుండా ఎలా కాల్చుకోవాలో కూడా మీతో షేర్ చేశాను. ఇదిగోండి, క్రిస్పీగా ఎండాయి అనమాట. నార్మల్గా అప్పడాలని ఎలా వేయించుకుంటామో అలాగే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఎక్కువగా పొంగాయి అనమాట. మొత్తం మినప పప్పే ఉంది కాబట్టి పొంగవు, కొద్దిగానే పొంగుతాయి. ఇదిగోండి ఇలా. కానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. పలుచగా చేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. కొన్ని అక్కడక్కడ ఇలా కూడా పొంగుతాయి అన్నమాట. చూసారా ఎంత బాగా పొంగుతుందో. ఈ మినప అప్పడాలు వచ్చేసి నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరాయండి. ఇదిగోండి, అన్నీ ఆల్మోస్ట్ ఎండిపోయాయి అన్నమాట. ఇంకొకసారి ఒక 20 నిమిషాలు ఎండకు పెడితే సరిపోతుంది. ఎండకు పెట్టి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలి. ఇదిగోండి, అస్సలు నూనె లేకుండా ఇలా కాల్చుకున్నా కూడా అన్నంలోకి తినొచ్చు, స్నాక్స్గా కూడా తినొచ్చండి. నేను మామూలుగా అయితే స్నాక్స్గా ఏమైనా తినాలనిపించినప్పుడు మినప అప్పడాలు బయట నుంచి కొనుక్కొస్తాం కదా, అవి కూడా ఇలా కాల్చుకొని తినేస్తాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ మినప అప్పడాలని రెస్టారెంట్లలో ఇలా మంటపై కాల్చి వీటిపైన సన్నగా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసి chaat masala and black salt వేసి ఇస్తారు. చాలా చాలా బాగుంటుందండి. నేను ఒకటి రెండు సార్లు తిన్నాము. ఇదిగోండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి, చాలా బాగుంటాయి. అలా చేసిస్తే ఏంటంటే వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఆయిల్ కూడా లేదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. కావాలంటే కాస్త చీజ్ కూడా వేయొచ్చు. లేకపోతే వీటిని ఇలా ఫ్లాట్గా కాకుండా మనం కాల్చేటప్పుడే కొద్దిగా ఫోల్డ్ చేసామనుకోండి అలాగే ఉంటాయన్నమాట. చీజ్ వేస్తే కూడా మెల్ట్ అవుతుంది. నేనైతే పిల్లలకు స్నాక్స్గా ఇలా చేసిస్తే చాలా ఇష్టపడి తిన్నారు. మన ఇష్టమున్న వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. వేసి కొద్దిగా చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేస్తే సరిపోతుందండి, ఇష్టంగా తింటారు.
చూసారు కదండి, healthy & tasty మినప అప్పడాలు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ అప్పడాలు కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసుకొని తింటే రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మర్చిపోదు. ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుంటాను. Thank you for watching.